సచివాలయ కార్యదర్శులు ప్రతిరోజు హాజరు నమోదు తప్పక చేయాలని ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం నగరంలోని కెనడీ నగర్లోని 12, 13 వార్డు సచివాలయాలను, డీ అడిక్షన్ సెంటర్ను తనిఖీ చేశారు. సచివాలయాలలో సిబ్బంది హాజరు నమోదును పరిశీలించారు. ప్రజల వద్ద నుండి ఎలాంటి వినతులు వస్తున్నాయని తెలుసుకున్నారు. హాజరు నమోదు కార్యాలయం విధులు రిజిస్టర్ను పరిశీలించారు. డీ అడిక్షన్ సెంటర్ సిబ్బందితో మాట్లాడారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సచివాలయంలో విధులు నిర్వర్తిస్తున్న అన్ని విభాగాల కార్యదర్శులు ఖచ్చితంగా హాజరు నమోదు చేయాలని తెలిపారు. ఏదైనా ఫీల్డ్కు వెళ్లినా మూమెంట్ రిజిస్టర్లో నమోదు చేయాలని తెలిపారు. సమస్యతో వచ్చిన ప్రజలతో మాట్లాడి వారికి వీలైనంత మేరకు పరిష్కరించాలని తెలిపారు. అలా కాని పక్షంలో మీపై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని తెలిపారు. డీ అడిక్షన్ మత్తు వ్యసన పరులకు చికిత్స కేంద్రంను పరిశీలించారు. ఆన్లైన్ నమోదు చేసి వివరాలను పరిశీలించారు. ఈ సెంటర్కు వచ్చే వారికి నాణ్యమైన చికిత్స అందించాలని తెలిపారు. మరోసారి మత్తు పదార్థాలు వినియోగించకుండా పరివర్తన తీసుకురావాలని తెలిపారు. వారి వారి విధులు నిబద్ధతతో నిర్వహించాలని సూచించారు. కమిషనర్ వెంట మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.